హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎప్పటి నుంచో మీరు ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అక్క Give Away విన్నర్స్ని ఎప్పుడు అనౌన్స్ చేస్తావు, ఎప్పుడు అనౌన్స్ చేస్తావు, ఏం గిఫ్ట్లు ఇస్తావు అని ఇలాగ చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారండి. సో నేనైతే ఈరోజు మీకు గివ్ అవేలో ఏమేం గిఫ్ట్లు ఇవ్వబోతున్నాను and give away lucky draw అయితే తీస్తామండి ఈరోజు ఈ వీడియోలోని. అంటే షాను మను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు, వాళ్ళిద్దరు అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మేమైతే లక్కీ డ్రా తీస్తాను. ఫస్ట్ అయితే నేను Give Away ఫైవ్ మెంబర్స్కి అనుకున్నాను, తర్వాత టెన్ మెంబర్స్ అనుకున్నాను. కానీ నేను మెయిల్ పెట్టమని అడిగాను కదండి, నిజంగా ఎవరికైతే కుక్వేర్ అవసరమో వాళ్ళు మెయిల్ పెట్టండి అంటే నేను మహా అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెయిల్స్ వస్తాయేమో అనుకున్నాను. కానీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి పదిహేను వందల మెయిల్స్. నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ మెయిల్స్లోని ఒక పది మందిని సెలెక్ట్ చేయడం చాలా కష్టం కాబట్టి అప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పాను అనమాట, two two to six P M వరకు వచ్చిన మెయిల్స్ని కన్సిడర్ చేస్తాను అన్నాను.
వరకు సిక్స్ వరకు
నాకు ఒక టూ థర్టీ మెయిల్స్ వరకు వచ్చాయండి. ఇంకా టూ థర్టీ వరకు వచ్చాయి కదా, ఇంకొక ట్వంటీ రాద్దాం అనేసి సిక్స్ థర్టీ వరకు అయితే మేము మెయిల్స్ని తీసుకున్నాము. అన్నీ మేమైతే ఒక చీటీలో రాసి ఒక డబ్బాలు అయితే పెట్టామండి. షాను మను రాగానే మేమైతే లక్కీ డ్రా తీస్తాము. సో మరి గివ్ అవేకి ఏం గిఫ్ట్లు ఇస్తున్నావు అక్క అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇవిగోండి, ఇవి చూపించండి శ్రీవారు. గివ్ అవేకి అయితే నేను ఇన్ని గిఫ్ట్లను అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. సో టోటల్గా పదిహేను మందికి అయితే ఇప్పుడు Give Away ఇస్తున్నాను. గుర్తుంచుకోండి, ఇది మనది ఫస్ట్ Give Away and ఇదే మనది లాస్ట్ Give Away కూడానండి. Give Away పని చాలా హెక్టిక్ అనేసి మాకు పెట్టుకున్నాక అర్థమైంది. దట్ ఇది మాకు ఫస్ట్ టైం ఏమో చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇన్ని మెయిల్స్ని మనం ఎలా తీసుకోవాలి ఏంటని ఒకటే ఆలోచన. మీరేమో ఎప్పుడక్క ఎప్పుడక్క అని నాకు మెయిల్స్ మెసేజెస్ చాలా పెడుతున్నారు, కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. కానీ నాకు ఇది చాలా పెద్ద హెక్టిక్ ప్రాసెస్ అయ్యిందండి. ఇంక ఎలా అయితే ఇది తెమిల్చి చేస్తే కానీ నా మనసులో స్ట్రెస్ పోదు అనేసి ఈరోజు అయితే తెమిల్చి చేసాము. సో మార్నింగ్ నుంచి నేను వ్లాగ్ కూడా ఏమీ తీయలేదండి, ఈ పని మీద ఉన్నానమాట. సో ఇప్పుడు ఈ గిఫ్ట్లు ఏంటి, నేను ఇప్పుడు కొత్తగా నేను మీకోసం కొన్నానా లేకపోతే ఏంటి అన్నది అయితే నేను ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తానండి, చూడండి. ఫస్ట్ వచ్చేసి దోశ ప్యాన్ అండి. ఇది ఇది ప్రెస్టేజ్ కంపెనీది. ఈ దోశ ప్యాన్ నేను ఇప్పుడు ఏమీ కొనలేదు. నా మ్యారేజ్కి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కొన్ని గిఫ్ట్లు ఇచ్చారండి. ఇండక్షన్ స్టవ్ ఇచ్చారు, దోశ ప్యాన్, అది ఇది మొత్తము ఫోర్ పీసెస్ సెట్ ఇచ్చారనమాట. అయితే ఇందులో త్రీ ఏమో అత్తయ్య గారికి ఇచ్చేసానండి. ఇది ఒక్కటే కొత్తది అలా మిగిలిపోయిందనమాట. సో ఇంకా అత్తయ్య గారికి దోశ ప్యాన్ ఉంది కదా అనేసి ఇంక ఇది నేను నా దగ్గర అలా ఉంచాను. నేనేమో ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ది యూజ్ చేస్తున్నాను కదా, ఇండస్ వ్యాలీ వాళ్ళది. ఇంక ఇది నేను ఏం చేసుకుంటాను అనేసి ఇదైతే నేను గివ్ అవేకి ఇస్తున్నానండి. ఇక మేము రీసెంట్గా ఒక ఫంక్షన్ అదే ఒక మ్యారేజ్కి వెళ్దాం అన్నట్టుగా అగారోలోని మేము ఈ ప్రొడక్ట్స్ అయితే బుక్ చేసామండి. అండ్ నేను మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు నేను ఇచ్చే గివ్ అవేలో ఏ వస్తువుని నేను ఒక్కసారి కూడా యూజ్ చేయలేదండి. నేను ఇచ్చే అన్నీ నేను మీకు కొత్తవే ఇస్తున్నాను. ఇది అగారోలోది మేము మంచి కాస్ట్కి వస్తుంది కదా అనేసి ఒకటి బుక్ చేసాము మ్యారేజ్కి వెళ్దామని. అయితే ఆ మ్యారేజ్కి మేము వెళ్ళలేదనమాట. సో ఇంకా ఇవి ఇంట్లో ఉంచుకుని నేను ఏం చేస్తాను, గివ్ అవేకి ఇచ్చేద్దాము అనేసి మా హస్బెండ్ అన్నారు. అప్పుడే మా హస్బెండ్ ఇంకొక ఐడియా ఇచ్చారు, అదేంటన్నది నేను చెప్తానండి.
సో ఇది వచ్చేసండి బిర్యానీ పాట్. నేను ఆల్రెడీ అగారోలో ఇది ఒక కొలాబరేషన్ వీడియో కూడా చేశాను. నేను యూజ్ చేసి ఇవ్వట్లేదండి, ఆ ప్రోడక్ట్లన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఇది కొత్త ప్యాకింగ్ అనమాట. సో ఇది బిర్యానీ పాట్ అండి. ఇది కూడా అగారో వాళ్ళ సాస్ ప్యాన్ అండి, చిన్నది ఫ్రై ప్యాన్, సాస్ ప్యాన్ కాదు. ఇది వచ్చేసి మనకి అగారో వాళ్ళ సాస్ ప్యాన్ అండి. ఇవి మొత్తం ఫోర్ పీసెస్ సెట్ అనమాట. మేము అమెజాన్లో బుక్ చేసుకున్నామండి. ఇది అది చెప్పాను కదా గిఫ్ట్ కింద ఉంటుంది అనేసి బుక్ చేసాము. ఇంకా మేము ఆ ఫంక్షన్కి అది వెళ్ళక ఇంట్లో ఉండిపోయింది కదా అనేసి ఇప్పుడు గిఫ్ట్ నేను గివ్ అవేకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఫోర్ పీసెస్ సెట్ సెట్ అన్నాను కదండి. ఇంకోండి ఇది ఒక చిన్నది అనమాట. ఇంకా నా పెళ్ళప్పుడు నాకు మ్యారేజ్కి చాలా గిఫ్ట్లు వచ్చాయండి. నేను ఏమన్నా కొత్తగా ఉన్నప్పుడు నాకు వాడబుద్ధి కాదు, దాచుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. సో ఇది నా పెళ్ళప్పుడు వచ్చిన దీన్ని ఏమని చెప్పాలో కూడా నాకు తెలీదు, స్టీల్ సెట్ అనమాట. మొత్తము ఇలాగా మొత్తం సెట్ ఒకరికి ఇచ్చేదేదో ఇద్దరికి ఇద్దాం అనుకుంటున్నానండి. సో నేను ఇలా డివైడ్ చేశాను. ఇందులో మనకి నాలుగు గిన్నెలు వచ్చాయండి. పెద్దది చిన్నది చిన్నది అలాగా నాలుగు గిన్నెలు వచ్చాయి. ఐదు ప్లేట్లు ఐదు గ్లాసులు అయితే వచ్చాయండి. సో నేను ఇది ఇద్దరికైతే డివైడ్ చేశాను. అంటే నెక్స్ట్ అయితే హాట్ బాక్స్ అండి. ఇది కూడా నా మ్యారేజ్కి గిఫ్ట్ వచ్చింది. నేనైతే యూజ్ చేయలేదు అసలు. ఇంకా నా దగ్గర అలా సన్సెట్ పైన పడి ఉండడం ఎందుకు, ఇది గిఫ్ట్ కింద ఇద్దామనేసి అనుకుంటున్నాను. అయ్య బాబాయ్, పెద్ద హాట్ బాక్స్ అండి, యూజే చేయలేదు. కాకపోతే పైన ఉండి ఉండి కొంచెం ఇది మనకి దుమ్ముగా ఉంది. నేను మంచిగా క్లీన్ చేసేస్తాను ఇది. నెక్స్ట్ అయితే రోటీ మేకర్ అండి. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది, అది చెప్తాను చూడండి. ఇప్పుడు నాకు పెళ్ళైన కొత్తల్లో మనీ సేవ్ చేసుకోవాలి, మనీ పొ మనీ పొదుపు చేయాలి అన్న అంత ఆలోచన అయితే ఉండేది కాదనమాట పెళ్ళైన మొదటి రెండు నెలల్లోని. అప్పుడు నాకు మా ఆయన ఒకసారి ఫోన్ చేసి, ఇలాగ టెలిపై నుంచి ఫోన్ వచ్చిందే, మూడు వస్తువులు మనకు మూడు వేలకి ఇస్తారంట, మూడు కాదు ఐదు వస్తువులు మూడు వేలకి ఇస్తారంట, కొందామా అన్ని. అందులో మనకి రోటీ మేకర్ ఉంది, వెజిటేబుల్స్ కట్ చేసుకునేది నాప్తాల్లో చూపిస్తారు కదండి గ్రీన్ కలర్ది, అది ఉంది, ఒక మిషన్ ఉంది, తర్వాత ఏంటి పర్సులు పెట్టుకునే కార్డ్స్ పెట్టుకునే అన్నీ అదొకటి ఉంది, దువ్వన్ టైప్ ఒకటి అండి. ఐదు వస్తువులు అన్నారు. అబ్బా ఐదు వస్తువులు మూడు వేలకు వచ్చేస్తుంది కదా శ్రీవారు, అసలు ఆలోచించకండి కొనేయండి అన్నానండి నేను. మెయిన్ నేను ఎందుకు కొనమన్నానంటే రోటీ మేకర్ ఉంది, ప్లస్ మిషన్ చిన్నది నాప్తాలో మిషన్ ఉంటుంది కదండి, ఆ మిషన్ ఉంది కదా, మిషన్ Sewing machine బయటికి వెళ్ళి కుట్లు వేయించక్కర్లేదు మిషన్ ఉంటే అన్నట్టుగా కొన్నాను అనమాట.
Sewing machine.
మిషన్ కొన్నానండి. మొత్తం వీటికి ఐదు వస్తువులకి మూడు వేలు ఇచ్చి కొన్నాను విజయవాడలోని. కొన్న రెండు రోజులకి మిషన్ పోయింది. ఇంక ఈ రోటీ మేకర్ అయితే ఆ రోజు తీసుకొచ్చానండి అక్కడ నుంచి. జస్ట్ ఆయన పని చేస్తుందా లేదా అని చెక్ చేసి ఇచ్చారు. ఆ రోజు నుంచి నా పెళ్ళి ఇప్పటికి ఎయిట్ నైన్ ఇయర్స్ అయిపోయిందండి, నైన్ ఇయర్స్ అయిపోతుంది. ఈ రోజుకి బాక్స్ అయితే ఓపెన్ చేయలేదు మేము. జస్ట్ పని చేస్తుందా లేదా అని ఒక్క రోజు ఓపెన్ చేసాము. మళ్ళీ దీన్ని వాడిందే లేదండి, ఆ పైన అలా ఉంటుందన్నమాట. నేనేమో ఎవరైనా పెళ్ళైనప్పుడు గిఫ్ట్ ఇచ్చేద్దామంటే మా ఆయనేమో ఒప్పుకోడు.
ఇంకా అయితే ఇది నా దగ్గర ఉండి వేస్ట్ కదండి. సో ఇది ఎవరికైనా ఇద్దాము, అందులోనే మనకి ఇంత స్టైల్స్ టెక్నాలజీలు వాడడం కూడా రాదు. ఇది చాలా బాగా పనిచేస్తుందంట, బట్ నాకు యూజ్ చేయడం రాక ఇంకా అలా వదిలేసాను అనమాట. సో ఇది కూడా ఇచ్చేద్దాము ఎవరికొకరికి అనేసి అనుకుంటున్నాను. ఆ రోటీ మేకర్కి అంత స్టోరీ ఉందండి. ఇంకా ఇవైతే మా ఇంట్లోకి రీసెంట్గా వచ్చిన కొత్త గిఫ్ట్ ఐటమ్స్ అండి. నేను నేను నా దగ్గర ఉన్నాయనుకోండి దాచిపెట్టుకోవడం తప్పించి నేను అసలు వాడే వాడను. కొత్త వస్తువుని అసలు వాడడానికి ప్రాణం ఒప్పదనమాట నాకు. ఫస్ట్ వచ్చేసి మీకు లంచ్ బాక్సెస్ చూపిస్తానండి. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఒక సొసైటీ ఉందండి. ఏంటి శ్రీవారతి?
Cooperative bank.
Cooperative bank అని ఒక సొసైటీ ఉందండి. అప్పుడు నా పెళ్ళైన నా పెళ్ళికి ముందు మా హస్బెండ్ అందులో లోన్ అయితే తీసుకున్నారనమాట. పెళ్ళయ్యాక నేనా పెళ్ళికి ముందు ఒక లోన్ అయితే తీసుకున్నారండి.
పెళ్ళికి ముందే.
అందులో లోన్ తీసుకున్నందుకు గాను వాళ్ళు సంవత్సరానికి ఒక గిఫ్ట్ కార్డుకి మనకి ఇంటికి పంపిస్తూ ఉంటారనమాట. సో ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన గిఫ్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది. నేనేమను అప్పుడు నాకు షాను స్కూల్కి కూడా వెళ్ళేది కాదు సరిగ్గాని, అంటే కోవిడ్ టైం అది కదా, పిల్ల స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లకి లంచ్ బాక్స్ పెడతాకి బాగుంటుంది కదా అనేసి అలా దాచిపెట్టాను అనమాట. అయితే మా షాను మను ఇద్దరు స్టీల్ లంచ్ బాక్స్నే వాడుతున్నారు కదండి, ఇదేమో అలా ఇంట్లో ఉండిపోతుంది, ఎవరికైనా ఇస్తే ఉపయోగపడుతుంది కదా అనేసి ఇప్పుడు ఈ గిఫ్ట్ను కూడా నేను లంచ్ బాక్స్ని గివ్ అవేకి ఇచ్చేస్తున్నానండి. ఇది మంచిగా సెల్లో కంపెనీ అండి, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇంకా మన పిల్లలు అది వాడుతున్నారు కదా, ఇది ఎవరికైనా ఇచ్చేస్తే వాళ్ళ పిల్లలు యూజ్ చేసుకుంటారు కదా అన్నట్టుగా ఇప్పుడు నేను గివ్ అవేకి ఇది ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇలా ప్రతి సంవత్సరం మాకు గిఫ్ట్ ఇస్తారని చెప్పాను కదండి, ఈ సంవత్సరం మాకు వచ్చిన గిఫ్ట్ అయితే ఈ లంచ్ బాక్స్ అనమాట. అంతకుముందు ఇంకొక లంచ్ బాక్స్ కూడా వచ్చిందండి, అది మా ఆడపడుచు వాళ్ళ ఆయనకైతే ఇచ్చేసాము. ఇంకా ఈసారి లంచ్ బాక్స్ అయితే నేను గివ్ అవేకి ఇచ్చేద్దామనేసి ఉంచేసానండి. ఇదిగోండి, ఇది ఒక లంచ్ బాక్స్. ఇందులో కూడా మనకి త్రీ బాక్సెస్ ఉంటాయి. సో మరి ఇది ఎవరికి వెళ్తుందో మనకు తెలీదు. జస్ట్ అయితే మీకు నేను గిఫ్ట్లు చూపిస్తున్నాను. ఇది ఆఫీస్లో ఇచ్చారు గిఫ్టా శ్రీవారు?
గిఫ్ట్ కాదులే. అంటే ఆఫీస్‌లో ఎంప్లాయీస్ అందరికీ కూడా కొన్ని ఐటెమ్స్ కెటిలు, కప్స్ అయన్నీ ఇవ్వాలని చెప్పి ఆ!
వీడియో ఆన్లో ఉంచి చెప్తున్నావా?
ఇచ్చారంతే.
ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు ఇది.
ఆఫీసోళ్ళిచ్చారు. ఆ!
మా హస్బెండ్కి ఆఫీస్లో సంవత్సరానికి ఎలా లేదన్నా రెండు మూడు గిఫ్ట్లు ఖచ్చితంగా వస్తాయండి. అంటే ఒకటేమో బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, ఒకటేమో ఆఫీస్ వాళ్ళు ఇస్తారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో క్రికెట్ అని స్పోర్ట్స్ అని ఇలా జరిగినప్పుడు కూడా వస్తాయి అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నాన్ స్టిక్వి వచ్చాయండి. అవి ఇంకా ఇంట్లో ఉంచుకోవడం ఎందుకు అనేసి నేను పెళ్ళికి వెళ్తే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసాను అనమాట. మనం ఎలాగో మనీ రేపు ఇచ్చినా అవుతాయి, ఇవి ఇచ్చినా అవుతాయి కదా అనేసి అలా ఇచ్చేసేదాన్ని. ఈసారి వచ్చిన గిఫ్ట్లు మాత్రం నేను గివ్ అవేకి ఇస్తున్నానండి. ఇదిగోండి, రీసెంట్గా మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ మా హస్బెండ్కి కెటిల్ వచ్చిందనమాట. అయితే ఇవి మేము ఫంక్షన్కి తీసుకున్నాం కదండి ఈ అగారోవి. సో ఇది మేము ఎవరికి ఇవ్వట్లేదు కదా, మా ఆయన ఏమన్నారు, గివ్ అవేకి ఇచ్చే ఇచ్చేనా ఏంటి అని అడిగాను ఆగారవి. అంటే మా ఆయన ఏమన్నారంటే, నాకు ఆఫీస్ నుంచి వచ్చిన గిఫ్ట్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా నువ్వు గివ్ అవేకి ఇచ్చుకో, ఒక పది మంది వరకు ఇచ్చుకో అనేసి అన్నారండి. ఇంకా మా ఆయన అలా అన్నాక నా పెళ్ళికి వచ్చిన ఐటమ్స్ కూడా చాలా ఉండిపోయినాయి కదా అనేసి నేను వరుస పెట్టి ఏమేమి ఉన్నాయి ఇక్కడ అన్నవి తీశాను. ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి నా దగ్గర. హైదరాబాద్ నర్సాపురంలో అయితే ఇంకా ఉంటాయి, బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మట్టుకు ఇస్తున్నాను. ఇది రీసెంట్గా మా హస్బెండ్కి వచ్చిన కెటిల్ అండి. ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేనైతే ఓపెన్ చేయలేదు, గివ్ అవే ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. జస్ట్ వన్ మంత్ అవుతుంది అనమాట ఇది మా ఇంటికి వచ్చి. ఇంకా అసలు ఓపెన్ చేసి కూడా నేను చూడలేదండి ఇది. బాబాయ్ గోరునే పెట్టేసాను, గోరు ఇరిగిపోయింది. ఇదిగోండి, ఇది కెటిల్ అనమాట. సో టోటల్గా నేను ఇప్పుడు పదిహేను మందికి ఇస్తున్నాను కదండి. ఈ గిఫ్ట్లు అయితే మాత్రం నాకు పదమూడు పన్నెండు మందికి సరిపోయినాయండి. ఇంకొక ముగ్గురికి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలని ఆలోచిస్తే నాకు కొలాబరేషన్కి ఇది పంపించారండి, కార్మసీ లేజర్ అయితే పంపించారు. నేను ఎలాంటి యాడ్ షూట్లు అయితే నేను చేయలేనండి, ఏమనుకోతున్నాను, కానీ వాళ్ళైతే నాకు అప్పటికే ప్రోడక్ట్ అయితే ఇంటికి పంపించేశారనమాట. సో ఇంక ఈ ప్రోడక్ట్లు ఇలా ఉండిపోయినాయండి. సో ఇవి నేను యూజ్ చేయలేదు, ప్లస్ నేను యూజ్ చేయను కూడా. ఇలాగ నాకు హెయిర్ రిమూవ్ చేసుకోవడం అవిని కొంచెం భయం అనమాట. సో అందుకని నేను వాడట్లేదు. మరి అవి వేస్ట్ చేయడం ఎందుకు, ఎవరికైనా ఇచ్చేస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి కదా అని ఈ లేజర్స్ పంపిస్తున్నాను. ఇంకా దాంతోపాటు నాకు ఫేసెస్ కెనడావి పంపించారండి కొత్తవి. పాతవి నేను వీడియోస్కి అయితే యూజ్ చేసి ఇంట్లో ఉన్నాయి. ఇవి అసలు నేను ప్యాకింగ్ ఓపెనే చేయలేదండి, ఇవి కొత్తవి. ఇవి ఇవి అన్నీ కలిపి కార్మసీ ఫేసెస్ కెనడా కలిపి ఒకరికైతే గిఫ్ట్ కింద ఇద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక సెట్ ఉంది కదండి కార్మసీది, ఆ సెట్తో పాటు నాకు ఇవి రెండు ఉన్నాయి అనమాట. ఒకటి నేను యూజ్ చేసుకుంటున్నాను, ఇంకొకటి వేస్ట్గా ఉంది, ఎవరికైనా ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. దాంతోపాటు ఇది పూజా మల్టీ ఫ్యాషన్స్ అమ్మాయి ఒకసారి పంపించింది, నేను జస్ట్ ఒక్క వీడియో కోసం మాత్రమే వాడాను. ఇవి కూడా ఇచ్చేస్తే ఎవరైనా ఐబ్రోస్ ఇంట్లో చేసుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది, హెయిర్ స్ట్రైట్నింగ్కి ఉపయోగపడుతుంది అని ఇది కూడా పంపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పద్నాలుగు మందికి అయ్యింది, ఇంకొకరికి ఇవ్వాలి, మరి ఏమి ఇద్దామని ఆలోచిస్తే షైవే నుంచి అప్పుడు కొలాబరేషన్కి బ్రాస్ అయితే పంపించారండి. ఇవైతే అసలు నేను ఆ రోజు వీడియో కోసం మీకు చూపించాను తప్పించి నేను అసలు వీటిని యూజ్ చేయలేదండి. సరే ఇది ఎవరికైనా ఇద్దాము వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి ఇవి కూడా గివ్ అవే కోసం పెట్టేశాను అనమాట. ఇవి మొత్తము టూ ప్యాడెడ్ బ్రాస్ అండి. నాకు ఇలాగ టైట్గా ఉండే ప్యాడెడ్ బ్రాస్ ఇలాంటివి యూజ్ చేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వాళ్ళు చెప్ సైజ్ చెప్పండి అని పంపించారు, కానీ నేనైతే ఇవి యూజ్ అయితే చేయలేదనమాట. అయితే మరీ రెండే ఇస్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకొక అమ్మాయిది కొలాబరేషన్ చేశాను కదండి, బ్రాస్ ప్యాంటీస్ ఇవన్నీ చేశాను కదా. సో ఇవి కూడా నా దగ్గర చాలా ఉండిపోయినాయి. సో ఇవి ఇలాగా మొత్తము ఇవి ఎన్ని ఉన్నాయి, ఇవి ఒక సిక్స్ ఎన్ని ఉన్నాయండి. ఇవి ఇవి ఒక టూ షై అవే బ్రాస్ అనమాట. ఇవి ఇంకొకరికి ఇచ్చేస్తున్నాను. సో టోటల్గా ఇలా మనకి పదిహేను గిఫ్ట్లు అయితే అయ్యాయండి.
ఇందులో మాత్రము నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు మేము మనీ ఖర్చు పెట్టి కొన్నది మాత్రము ఈ అగారో ఫోర్ కుక్వేర్ సెట్ ఒక్కటే మేము కొన్నామండి. మిగతా అన్నీ మా హస్బెండ్కి ఆఫీస్లో ఇచ్చిన గిఫ్ట్లు అనమాట ఇవన్నీని. తర్వాత ఇది కూడా నేను డబ్బులు పెట్టే కొన్నానండి, నా పెళ్ళప్పుడు కొన్నాను. మరి ఇది ఈ రోటీ మేకర్ ఎవరికి వస్తుందో నాకు తెలీదు. మీకు వచ్చిన తర్వాత ఇది పనిచేస్తుందో లేదో కామెంట్ చేయండి. నేనైతే నిజంగా ఒక్కసారి కూడా దీన్ని అయితే యూజ్ చేయలేదు, కొని అలా ఇంట్లో ఉంచేసాను అంతే. మీరు నాకు కామెంట్ చేయండి, అక్క నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ఉపయోగపడిందా ఉపయోగపడలేదా అన్నది నాకు దీని గురించి అయితే చెప్పండి. ఇవి ఇంకా ఇవి చెప్పాను కదా, ఇవి అయితే మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్లు అండి. సో గిఫ్ట్ గివ్ అవేకి అయితే నేనైతే మీకు ఇవి పంపిస్తున్నానండి. ఇప్పుడు షాను మను డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చాక లక్కీ డ్రా అయితే తీద్దాము. ఎవరి నేమ్స్ వచ్చాయి ఏంటనేది చూసి ఎవరి నేమ్స్ వచ్చాయో వాళ్ళకి మాత్రం నేను పర్సనల్గా మీకు మెయిల్ అయితే తిరిగి చేస్తానండి. సో మీరు అప్పుడు నాకు అడ్రస్ పంపించారనుకోండి, నేను ఒక్కొక్కరికి ఇది కొరియర్ అయితే చేసేస్తానమాట. ఇప్పుడు నేను మీకు మళ్ళీ మెయిల్ పెడతాను కదండి, మీరు నాకు విత్ ఇన్ టెన్ డేస్లో నాకు మీ అడ్రస్ అయితే పంపించండి. మీరు లేట్ చేసే కొద్దీ నాకు నాకు ఇవన్నీ కింద ఉంచుకోవడం ఇబ్బంది కదా. సో మళ్ళీ నేను మీరు లేట్ చేశారంటే వేరే వాళ్ళకి ఎవరికైనా చాలామంది రిక్వెస్ట్ చేస్తూ మెయిల్ పెట్టారు, వాళ్ళకైతే పంపించేస్తాను. సో విత్ ఇన్ టెన్ డేస్లో నాకు మీ ఇంటి అడ్రస్ అయితే పంపించారంటే అందరికీ నేను ఒకేసారి కొరియర్ చేయడానికి అయితే అవుతుందన్నమాట. సో మరి గిఫ్ట్లు చూసారు కదా, బాగున్నాయా లేదా అన్నది కామెంట్ చేయండి. పిల్లల వరకు వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
ఉమ్,
పిల్లలిద్దరూ డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చేసారండి. సో ఇప్పుడు మేమైతే మొత్తం టూ ఫిఫ్టీ నేమ్స్ అయితే అంటే టూ ఫిఫ్టీ మెయిల్స్ అయితే తీసుకున్నాము. అంటే టూ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు వచ్చిన మెయిల్స్ తీసుకున్నాము. మొత్తం టూ ఫిఫ్టీ అయినాయండి. సో ఇప్పుడైతే నేను పిల్లల చేత లక్కీ డ్రా అయితే తీపిస్తున్నాను. సో ఈ బాక్స్ మనకి గెలగొట్టడానికి అది అవ్వదు. సో పిల్లలు ఎలా తీస్తారో ఏంటో తెలియదు కాబట్టి మొత్తం నేను ఈ స్లిప్పుల్ని ఇలాగ కింద వేసేస్తానండి. షాను ఐదు స్లిప్పులు తీస్తుంది, మను ఐదు స్లిప్పులు తీస్తుంది. తీసిన తర్వాత మళ్ళీ మీరు పార్షియాలిటీ చూపించారు అది ఇది అంటారు కాబట్టి అలా కాకుండా మేము ఈ గిఫ్ట్లన్నీ ఒక లైన్లో పెట్టేసి షాను వాళ్ళు తీయగానే అట్ల మీద అయితే వేపించేస్తాను స్లిప్లు. ఏ శ్రీవారు? సో ఇప్పుడు నేను షానమ్మ ఇవి స్లిప్పులు నేను కింద వేస్తాను, నువ్వు ఫైవ్ తీయి, నువ్వు ఫైవ్ తీయి, నేను ఫైవ్ తీస్తా, ఓకేనా?
ఓకే.
ఆన్లోనే ఉంచండి వీడియో.
ఉమ్,
ఓకే చూపించు, దగ్గరికి వచ్చే,
కళ్ళు మూసుకొని తీసుకోవాలా?
ఓకేనా?
ఉమ్.
నన్ను తొక్కేస్తానండి.
ఆగాగు, కంగారు పడుకో. ఉండు, తొక్కేస్తాను లేకు. ఓకే ఫస్ట్ ఎవరికి ఇస్తారు ఫైవ్ స్లిప్స్? ఒకరు రండి, నువ్వు వచ్చేవే. శనమను తీయమ్మ, ఫైవ్ స్లిప్స్ తీయి.
One, two,
అలా తీసే ఒకటి ఒకటి తీసి దేని మీద దాన్ని పెట్టించావా?
four,
ఉమ్, సరేలే అయితే.
ఎంత తీసావు?
two,
One Two three four five.
three.
ఇది వేసేసి ఇంకోండి మొత్తం ఫైవ్ స్లిప్స్. షాను నీ స్లిప్స్ పట్టుకుని అక్కడ కూర్చో నువ్వు. మన తల్లి ఏ షాను ఇట్లా చిన్ను,
కళ్ళు మూసుకున్నా కళ్ళు.
ఎలా తీసినా పర్లేదు, ఫైవ్ స్లిప్స్ తీ నువ్వు. ఫైవ్
One,
అన్నీ ఒక చోటే కాదు, అక్కడక్కడ ఒకటి.
ఒక చోటే కాదు, ఇక్కడ మధ్యలో నుంచి కూడా తీయాలి.
three, four,
అన్నీ ఒక చోట నుంచే తెస్తుందమ్మ బిడ్డ.
ఇక్కడ నుంచి తీ, ఇక్కడ నుంచి.
five, five.
లేక ఎన్ని వచ్చినాయి చూడు.
One,
One two three four five. వెళ్ళి అక్కడ కూర్చో. ఇప్పుడు నేను కూడా చేస్తానే.
ఇవన్నీ ఒక చోట తెస్తున్నావు.
అవునా? సరే మళ్ళీ సరే ఓకేనా?
ఉమ్. చిన్న ఆ.
బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ స్లిప్లు తీస్తాను. రెండు నాలుగు
ఉమ్.
One two three four one two three four five.
ఉమ్. ఉమ్.
fifteen తీసానా?
So నా స్లిప్ ఇక్కడ పెడుతున్నాను. ఈ గిఫ్ట్లన్నీ ఒక లైన్లో పెట్టేస్తాను శ్రీవారు.
ఉమ్.
సో మొత్తము పదిహేను గిఫ్ట్లు అన్నాను కదండి, పదిహేను ఇలా పెట్టాను. సో మా పిల్లలు వాళ్ళకి నచ్చిన దాంట్లో ఒక్కొక్క స్లిప్ అయితే వేసేస్తారు. తర్వాత మిగిలిన వాటిలో నేను స్లిప్లు అయితే వేస్తాను. షానమ్మా ఫస్ట్ నువ్వు వచ్చి నీకు నచ్చిన గిఫ్ట్లో ఫైవ్ స్లిప్స్ వేసి, అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్లిప్ వేయాలి. వెయ్యి,
నాకు నచ్చిందంటే
నీకు నచ్చిన దాంట్లో ఒక్కొక్కటి వేసే.
one, two,
దాని వాటి మీద పెట్టాలి పాడకు.
three, four,
four
five.
Five. మన తల్లి నువ్వు కూడా వచ్చి ఒక ఫైవ్ వీటికి పెట్టమ్మా.
నేను వేసిందంతా వేయకూడదు.
అక్కేసిన దాని మీద వేయకూడదే.
వన్ పెద్దదాన్ని చేసింది. Two, three,
Four,
four.
ఇది ఒక వరుసకి వెళ్ళిపోయింది.
five.
Five. అమ్మో రోటీ మేకర్కి వేసింది మన తల్లి. నేను వేస్తాను ఇప్పుడే, నన్ను తీసేవారు.
మళ్ళీ
సైలెంట్ కూర్చోండి. షాను మనం పది ఇట్ల మీద వేసేసారు కదండి, మిగిలిన ఐదు ఇట్ల మీద నేను వేస్తున్నాను. Kettle, kids lunch box, Carmesi and Good Vibes ప్రొడక్ట్స్కి, hot box, దీని మీద వేస్తారా
Biryani pot, biryani pot లాస్ట్లో వచ్చింది పాపం చాలా మంది.
బిర్యానీ పాట్. బిర్యానీ పాట్ కావాలని చాలా మంది మెసేజ్ పెట్టారు. మా బిర్యానీ పాట్ ఇప్పుడు ఎవరికి వచ్చిందో చూద్దాం.
సో టోటల్ ఫిఫ్టీన్ ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. ఫిఫ్టీన్ స్లిప్స్ తీసాము. అందులో ఉన్న పేర్లు ఏంటి ఎవరిది అన్నది మాకు తెలీదు. మేమైతే స్లిప్స్ మీద రాసాము, ఇక్కడ పిల్లలు తీసారు, పెట్టేసాము అంతే. మరి ఇక్కడ ఎవరి స్లిప్లో ఎవరి నేమ్ వచ్చింది అన్నది చూద్దామండి. ఫస్ట్ కెటిల్ అండి. దీపు బుజ్జి ఎల్ఐడి అయితే ఈ కెటిల్ని గెలుచుకున్నారు. ఇది సెల్లో లంచ్ బాక్స్ అండి.
నేనైతే
ఇది వచ్చేసి రుచితారెడ్డి గారండి, రుచితారెడ్డి బాదం. సరిత గారు మీరైతే ఇది గెలుచుకున్నారు. ఇది
నేను తీస్తా.
నువ్వు తీస్తే ఏం చేస్తావమ్మా?
దాని చేత
మమత గారండి, మమత గారు అయితే ఇది గెలుచుకున్నారు.
దాని చేత తీయించు.
దా తీయ అయితే చదువు మరి పేరు. ఉలిశెట్టి విజయ్ గారు. అయ్యో మగతనికి వచ్చింది ఇది.
ఏం కాదులే, లేడీస్ వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా.
ఆహా, ఉలిశెట్టి విజయ, ఉలిశెట్టి విజయ గారండి.
మ్మ్హ.
మీరు ఫార్మసీ అండ్ ఈ ఫేసెస్ కెనడా మేకప్ ప్రొడక్ట్స్ అయితే మీకు వచ్చాయండి. నెక్స్ట్ బ్రాస్ అండి, షైవే బ్రాస్. గాయత్రి మజ్జి, గాయత్రి మజ్జి గారు అయితే ఈ బ్రాస్ గెలుచుకున్నారు. అదే బ్రాస్ వచ్చాయి, గెలుచుకోవడం కాదులే. Next mail number fifty four Venkata Sita గారు, మీకైతే ఈ ఫ్రైయింగ్ ప్యాన్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ దోశ ప్యాన్, అదే దాన్ని ఏమన్నారు, భారతి గారు మీకైతే ఇది వచ్చిందండి.
అమ్మ దాంది
భారతి గారికి ఇది వచ్చింది.
అమ్మ ఇస్తుంది.
దాంది సాస్ ప్యాన్ అండి అది. అగారో సాస్ ప్యాన్ ఎవరికి వచ్చిందంటే సుధా శివకోటి గారికి ఆ సాస్ ప్యాన్ వచ్చింది అగారోది.
ఇది
నేను వస్తాను, ఉండవే
ఇది
ఉండే నువ్వు తేకు.
ఇది హాట్.
పవన్ జయలక్ష్మి గారు మీకైతే ఈ హాట్ బాక్స్ వచ్చిందండి.
ఇది
నెక్స్ట్ మంజు లక్ష్మణ్ గారు మీకైతే ఇవి వచ్చాయండి. Hair straightener, eyebrows trimmer, Good Vibes వాళ్ళు ఇది, అలాగే ఫార్మసీ. మొత్తం మీకైతే ఫోర్ ప్రొడక్ట్స్ వచ్చాయండి.
ఇది చూడు.
కళింగ ప్రతిభ గారు మీకైతే ఈ సెట్ పంపిస్తున్నానండి. రోటి మేకర్. మరి దీనిదే నువ్వు స్లిప్పులు ముందు తీక అట్లేవు. చరణ్ తేజ గారు మీకైతే రోటి మేకర్ వచ్చిందండి. రోటి మేకర్ మీకు వచ్చిన తర్వాత అది యూజ్ చేసి మీకు అది వర్క్ అవుతుందో లేదో నాకు ఒక్కసారి తిరిగి మెయిల్ పెట్టండి. నెక్స్ట్ ఇదండి.
శ్రావణి రెడ్డి గారు, మీకైతే ఈ సెల్లో కిడ్స్ లంచ్ బాక్స్ అయితే వచ్చిందండి. ఇది చెప్పేశాను కదా సిల్వరు, చెప్పేశాను కదా.
అని చెప్పేసా.
బిర్యానీ పాటు చెప్పాలను మధ్యలో చెప్పాలనుకుంటా.
ఉండు. సరిత గారు, మీకైతే ఈ సెట్ వచ్చిందండి. ఇది ఆల్రెడీ చెప్పేశాను, మళ్ళీ చెప్తున్నాను. ఇంకా లాస్ట్ మన బిర్యానీ పాటు, ఇది చాలా మంది అడిగారు కావాలి అని మెయిల్ కూడా పెట్టారండి. శాంతి కుమార్ పుట్ట, శాంతి కుమార్ పుట్ట గారు, మీకైతే ఇది వచ్చిందండి బిర్యానీ పాటు. సో టోటల్గా ఇవండి మాకున్నంతలో మాకు తెలిసినట్టుగా మేమైతే Give Away plan చేసాము. దీన్ని ఎంతమంది పాజిటివ్గా తీసుకుంటారో, ఎంతమంది నెగిటివ్గా తీసుకుని ఇలాగ అలాగని కామెంట్స్ పెడతారో నాకైతే తెలీదు. నాకున్నంత వరకు నేనైతే మీకైతే ఇలా పంపిస్తున్నానండి. సో ఇప్పుడు నాకు ఈ ఫిఫ్టీన్ మెంబర్స్కి నేను నేనే పర్సనల్గా మీకైతే మెయిల్ పెడతానండి. మీరు ఈ గిఫ్ట్ గెలుచుకున్నారని ఆ ఫోటోతో పాటు నేను మీకైతే మెయిల్ పెడతాను. గుర్తుంచుకోండి, Adapala dot Durgabhavani at the rate of Gmail dot com ఇదే నా మెయిల్ ఐడి. ఆ మెయిల్ నుంచే మీరు పెట్టిన మెయిల్కి రిప్లై ఇస్తాను నేను. నేను మీకు ఇప్పుడు ఇది పంపిస్తున్నాను. కొరియర్ ఛార్జెస్ త్రీ ఫిఫ్టీ అయ్యండి, ఫైవ్ హండ్రెడ్ అయ్యండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యండి అని నేను ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగనండి. ఫేక్ ఐడీస్ చాలామంది ఉన్నాయి నా పేరు మీద, వాళ్ళు ఎవరికి మీరు ఒక్క రూపాయి కూడా వేయద్దు. నేను మీకు ఇవ్వాలని ఇస్తున్నానండి. అందుకనేసి గివ్ అవేకి చాలామంది చాలా రూల్స్ పెడతారు, నేను అవి కూడా ఏమీ పెట్టలేదు. ఏంటంటే నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఇవ్వాలి అంటే నా గిఫ్ట్ మీకు ఇవ్వాలి, భవానీ ఇచ్చింది అన్నది ఒక సాటిస్ఫాక్షన్ కింద నేను ఇవ్వాలనేసి పంపిస్తున్నానండి. ఎవరు ఎవరికి డబ్బులు అయితే వేయొద్దు. సో మీరు ఇంటి అడ్రస్ ఎంత త్వరగా పెడితే నాకు ఎంత త్వరగా ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మరి ఈ Give Away వ్లాగ్ మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు ఈ వ్లాగ్ని ఈ విన్నర్స్ ఎవరైనా చూస్తే కనుక అక్క ఇందులో నా నేమ్ వచ్చింది అనేసి ఒకసారి కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.
Bye bye. Good night.
Bye bye. Silver ఇప్పుడు ఈ మెయిల్స్ జాగ్రత్తగా ఉంచుకుని పేపర్ మీద రాసి ఇచ్చేసే.
పెన్ దాని మీద రాసేస్తాను.
దా అయితే.